హాయ్ హలో నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీరు చూస్తున్నది ఒక తొమ్మిది వందల ఎనభై S F T nine eighty S F T flat అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి flat KARMANGHAT T K R కమాన్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. టోటల్ అపార్ట్మెంట్ కూడా వెస్ట్ ఫేసింగ్. ఇది మీరు చూస్తున్నది హాల్. ఇది మీకు కంప్లీట్ రెడీ టు మూవ్తో ఉన్నాయండి. ఒకటి మూడు నాలుగు ఫ్లోర్లలో ఉంటే మొత్తం నాలుగు ఫ్లోర్ల ఫ్లాట్స్, త్రీ ఫ్లాట్స్ మాత్రమే అవైలబిలిటీ ఉన్నాయి. వెరీ లో ప్రైస్ అంటే మార్కెట్లో చాలా తక్కువ రేటుకి నలభై ఆరు లక్షలకి మాత్రమే ఉన్నదండి. ఇది విత్ కార్ పార్కింగ్. చాలా తక్కువ రేట్ అండి. వెరీ ఫైనల్గా వచ్చే రేటు కూడా చెప్తున్నాను నేను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇది టీకేఆర్ కమాన్కి ఒక హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. చాలా మంచి నియర్గా ఫిఫ్టీ ఫీట్ రోడ్ కూడా ఒకటి ఉందండి దీనికి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. Two B H K nine eighty S F T ఉన్నటువంటి flat ముప్పై మూడు గజాలు మీకు రావడం జరుగుతుందండి. ఇది మీకు హాల్ నుంచి మీరు ఎల్ షేప్కి వెళ్తున్నారు. ఎల్ షేప్ హాల్లో మీకు ఇది డైనింగ్ అండి. ఇది ఇక్కడ మీకు పూజ రూమ్ కూడా లెఫ్ట్కి కనిపిస్తుంది. అలాగే ఓపెన్ కిచెన్ కూడా మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది మీకు చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఎవరైతే కొత్త flat టూ బిహెచ్కే తక్కువ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అండి. సో మిస్ చేసుకోకుండా తీసుకోండి, చూడండి. విత్ అల్మారాస్తో సహా అన్నీ చేయటం వల్ల వుడ్ వర్క్ కూడా పెద్దగా ఖర్చు కాదండి. ఇది పూజ రూమ్ అండి. చిన్నగా ఉన్నది, చక్కగా వెడల్పాటి స్పేస్ తోటి పూజ రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది మీకు మంచి సెంటర్ అండి. బోర్ వాటర్, నల్లా వాటర్, అలాగే మీకు జనరేటర్ అన్నీ కూడా రెడీ టు ఉన్నాయండి. సో మీకు ఇది కిచెన్ అనేది మీకు చూపించాను. కిచెన్ నుంచి ఇది వాష్ ఏరియా అండి. ప్రాపర్టీ పరంగా మీకు అన్ని వివరంగా చూపించడం జరిగిందండి. రేటు యాభై లక్షలు కూడా కాదండి. కొత్తది సెకండ్ సేల్ కూడా మీకు కనీసం ఏరియాలో దొరకడం కష్టం అండి మన ఏరియాలో. అటువంటిది మీకు వెరీ రీజనబుల్ రేట్ తోటి ఇవ్వడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగా వస్తుంది. చక్కగా ఎల్ఈడి లైట్లతోటి ఉండి చక్కగా ఇచ్చినటువంటి ఫాల్ సీలింగ్ తోటి ఉందండి. మిస్ చేసుకోకండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో కొనాలి, త్రీ టూ బిహెచ్కే అనుకుంటున్నారో వాళ్ళకి ఇది చక్కటి అవకాశం అండి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అనేది మీకు చాలా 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 రీజనబుల్ రేట్ అండి. కావాలనుకున్న వాళ్ళు మీరు కొనొచ్చు. మొత్తం నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్లో మీకు ఇది first floor, third floor, fourth ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి.
మరిన్ని వివరాలకి నన్ను కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుందండి. లోన్ కూడా వస్తుంది, తీసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ప్రాపర్టీ చూడటానికి ఇమీడియట్గా నన్ను కాంటాక్ట్ చేయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినా కానీ నేను ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇవ్వటం జరుగుతుందండి. ఇక్కడ కింద వైపు మీకు మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. లిఫ్ట్ కూడా మంచి లిఫ్టే ఉందండి, పెద్ద లిఫ్టే ఇచ్చారు. మీకు జనరేటర్తో సహా అన్నీ కనిపిస్తూ ఉన్నాయి, చూడొచ్చు. సో ఈ కింద భాగం కూడా మీకు చాలా నీట్గా ఉంది, లొకేషన్ పరంగా కూడా బాగుందండి. Thank you very much. This is Kalyan. Thank you.